జై నరసింహ.
జై జై నరసింహ.
జై జై నరసింహ.
ప్రహ్లాదేశ.
ప్రహ్లాదేశ.
జయా పద్మ.
జయా పద్మ.
ముఖ పద్మ.
ముఖ పద్మ.
భృంగో. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
చైతన్య.
చైతన్య.
ప్రభు నిత్యానంద.
నిత్యానంద.
శ్రీ అద్వైత.
శ్రీ అద్వైత.
గదాధర.
గదాధర.
శ్రీవాసాది.
శ్రీవాసాది.
గౌర.
గౌర.
భక్త.
భక్త.
వృంద.
వృంద.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
శ్రీ శ్రీ రాధా గోవిందాష్టక భగవాన్ కి పద్మావతి భగవాన్ కి శ్రీ నంద్యాల భక్త బృంద కి అహోబల నవనారసింహదేవ భగవాన్ కి శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి గోవిందా.
జై. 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 గోవింద. దామోదర రాధా దామోదర.
రాధా దామోదర రాధా దామోదర.
రాధా దామోదర రాధా దామోదర.
రాధా దామోదర రాధా దామోదర.
రాధా దామోదర రాధా దామోదర.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
గోవింద.
గోవింద.
నాన్న, మీరందరూ ఏ, నీ మీ చేతి మీద నీళ్ళు పోసేస్తాను. ఒక్కొక్కరు ఈ దామోదరుడికి మూడు సార్లు హారతి ఇచ్చేసేసి ఏ, బయటకు వచ్చేస్తా. మంచం ముట్టకండి.
ఏ మంచి ముట్టుకో.
ఆ, నేను బయటికి వెళ్ళిపోతాను. అయిపోయిన వాళ్ళంతా వచ్చి ఫోటో తీసేసుకొని మేము కారెక్కేస్తాం.
Okay sir.
ఇంకొక రెండు నిమిషాలు టైం ఇవ్వండి స్వామి.
ఇద్దాం బయట బయట తీసుకుందాం ఫోటో. దేవుని వారు తీసుకు లేదు అయిందా?
అయిపోయింది గురుజీ.
దేవుని తెచ్చేస్తాను నాన్న. దేవుని తెచ్చేస్తే మీతో టైం ఇస్తాను. రెడీ రెడీ.
ఫోటో ఫోటో అయిపోయింది.
ఫోటోలు తీసావా లేదా?
తీసిన గురు.
జై శ్రీరామ్. మళ్ళీ ఫోటోలు తీసి చాలు.
జై శ్రీరామ్. తీసిన గురుజీ.
ఇచ్చేసేసాను ఇప్పుడు చేయరుదే
కుర్చీ తీసుకురా అభి, అభి కుర్చీ తీసుకురా స్వామి. సింగిల్ సింగిల్ ఫోటో ఒకటేసేయండి.
ఒకటి ఉందా ప్లీజ్.
శివాని కానీ పెట్టుకో, నిలువుగా తీసుకో ఫోటో, నిలువుగా తీసుకో.
మీకు ఎలా కావాలో అలా చేయండి నాన్న. జై శ్రీరామ్.
అందరికి తీసుకో ఒకటే పరి శివ అనుషులందరికీ.
పర్ఫెక్ట్ ప్లేసు నంద్యాలలో, చక్కగా తీసుకోండి.
నేను తీస్తా దాన్ని.
చక్కగా వెలుగు ఉంది, నో కరువు.
నేను తీస్తా. కంప్లీట్గా రావాలి ఫోటో తీస్తే. అది.
జై శ్రీరామ్.
లైట్ అయిపోయింది, తొందర రండి, అయిపోయిందని చెప్పేసి శివ
అయిపోయింది, నేను అయిపోయింది.
ఆలగడ్డలు చంపేస్తున్నారు.
బాబోయ్ అసలు
రైట్.
అభి నిలబడు అభి.
అభిరామ దయాకర దాశరథే జగదే కథనుద్ధరతి.
అంకుల్.
అంకుల్
ఇప్పుడా సరదాగా నాన్న పవన్ వస్తాడేమో అడుగు, లేకపోతే మేము వెళ్తాం. ఒకవేళ సరదాగా రండి, మాకు అబ్బి ఆనందమేగా.
పవన్ రాడు.
వాళ్ళు వస్తే రండి ఆనందంగా, ఎవరు గురితే వాళ్ళు రండి నాన్న, సంతోషంగా.
అంకుల్ రండి అంకుల్, మీరు రండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అందరికీ అన్నీ వచ్చింది కదా, మాల, కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు, ప్రసాదాలు అన్నీ వచ్చినాయి కదా.
నేను చేది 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 చేది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. దా తేజ.
నాన్న
శివన్న
మొన్న మీరు చేసిన సేవ ఎంత అద్భుతంగా ఉందంటే, తిరుపతి నుంచి ఒక భక్తుడు నాకు మెసేజ్ పెట్టాడు, ప్రభు ఎంత ఆనందంగా ఉందంటే అని చాలామంది పెట్టారు.
మీరు
మీరు ఆ వీడియో కింద చూశారు లేదో, ఆ వీడియో చూడలే కదా. బొల్లారమా మస్తు
బొల్లారం. ఓకే రైట్.
టమటపల్లె టమటపల్లె.
వచ్చింది ఆ ఊరు ఏమో అదే రైతులంతా మస్తు మస్తు పూలు మాల వేశారు కదా.
బొల్లారం, ఉల్లిగడ్డల బొల్లారం, బొల్లారం. అవును.
అది ఆయన అన్నాడు, ఎట్లా చూడాలనుకున్నా అట్లా చూశాను నేను, చాలా సంతోషం అయిపోయిందని.
కుర్చీది అన్న, అన్న కుర్చీది.
మీరు కామెంట్స్ అంతా చూడండి, చాలా చాలా బాగా అంటే you did very well job. మిమ్మల్ని అందరినీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రామచంద్రమూర్తి రక్షించుగాక. భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్న అయిందా? రైట్, ఇప్పుడు చేరిదే ఇంకా అవ్వలేదా?
అయిపోయింది గురు. రెడ్డి గారు నాకు ఒక ఫోటో నాకు నేను నేను అందరికీ ఫోటో నా దాంట్లో నా దాంట్లో ఫోటో
ఓకే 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 ఓకే. వాడు వాడి గంట తీయలేనా? ఏ వాడికి ఇప్పుడు
తీస్తున్నా.
మేము స్వామి నిలుడు నిలుడు.
ఓకే.
అవని అవని ఏం కాదు, ఉంటా ఉంటాను ఉంటాను.
మూడు నాలుగు తీసిన నా దాంట్లో నా దాంట్లో తీసుకో.
పోనీ అప్పా ప్లీజ్.
సరే కానీ రైట్.
రైట్ నాన్న.
మేము గురూజీ శ్రీకాంత్ అన్నకు ఒక మాట ఇచ్చాం అన్న, మేము మా
రెడీదా? అయిందా? అయిందా ఫోటోలు?
అయిపోయింది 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 అంతా అయిపోయింది.
మస్తు రెడీ బా, రెడీదా?
మేము
అది అవగొట్టానా? వాళ్ళకు కూడానా? పార్ట్ వన్ పార్ట్ టూ రెండు కానీ
వాళ్ళు కూడా వీడియో ఫేస్బుక్లో పెట్టుకుంటారు.
సెకండ్ చేశాను గోశాలలో గోసేవ కోసం లంపి వైరస్
కదా. ఆ రోజు రానోళ్ళు ఎవరు ఇందులో?
అందరూ
ఒక ఒక పెద్ద ఆయన తప్ప.
కొంచెం సైడ్ జరుగు బ్రదరు, సైడ్ జరుగు, సైడ్ ఉన్నాను,
శ్రీశైలం పాదయాత్ర వెళ్ళారు ఇద్దరు. ఇట్లా సైడ్ కంటే ఇట్లా సైడ్.
ఓకే, కానీ మిమ్మల్ని అందరు మెచ్చుకున్నారు.
సైడ్ ఉండి మాట్లాడు.
మీరు ఆ వీడియో మళ్ళీ చూడండి. కానీ నువ్వు చెప్పాలని చెప్పు నాకు.
గోసేవలో ఫస్ట్ లంపి వైరస్ వచ్చిందండి
అవు అవు,
రెండేళ్ల కిందట స్వామి నంద్యాలలో.
ఫస్ట్ అబ్బాయి, సెకండ్ రామ్ చరణ్ ఇద్దరు కలిసి మొదలు పెట్టినారు. మేము మళ్ళా తోడైనాం అందరికి. లంపి వైరస్ వచ్చి దాదాపు అంటే ఒక యాభై ఆవులు వీధులలో పడింటే తీసుకొచ్చి దాన్ని చనిపోవడం, తీసుకుపోవడం, ఇంకొక ఆవు తీసుకురావడం, అదే చనిపోవడం.
వీధులలో
ఒక ఒక ఆవుకు ఆపరేషన్ చేస్తే యాభై కిలోల దాకా ప్లాస్టిక్ వచ్చింది. మా బాధల్లో ఒకటే, నంద్యాలలో
ఒక చిన్న గోశాల పెట్టినాం స్వామీజీ.
ప్రైవేట్ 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 ల్యాండ్.
ఇది ప్రైవేట్ ల్యాండ్.
మీ ప్రయత్నమే కదా గొప్ప.
చెప్పు మహేష్ స్వామి నువ్వు.
ఇట్లా రోడ్డు మీద ఆటోల్లో ఎటు ఎట్లా అంటే ఎద్దుల బండి మీద తీసుకొచ్చి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం స్వామి.
మా బాధ ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆఫీస్ చేశారు మా కోసం పర్సనల్గా ఫోన్ చేశారు, ఎవరితో అనొద్దండి అని చెప్పారు.
గడ్డి కానీ మొత్తం ప్రైవేట్ చేసుకొని మా మేము స్వచ్ఛందంగా.
మీతో కలిసినా కదా స్వామి, అక్కడ బస్ స్టాండ్ దగ్గర పూలమాల వేస్తాను.
వీడియో వీడియో
ఒక్క నిమిషం బంద్.
ఇది ఒక టాపిక్, ఇది ఒక్క టాపిక్. అదే మీరు
ఇది
పట్టుకో, తీస్తా తీస్తా.
నంద్యాల బస్ స్టాండ్ ఇంకొకటి ఏంటంటే గోమాత కోసమే నంద్యాలలో ఇతనికి ఒక ఒక థ్రెడ్ అయింది. అవతల పరాయి మతస్థులు చంపడానికి కూడా ట్రై చేసినారు.
అది మీ దగ్గరకు వచ్చింటే కూడా స్వామి, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్లో మార్కెట్లో కొట్లాట జరిగిందని ఒక అబ్బాయి మీదకి అందరూ ఎమ్మడి పడ్డారని.
మీ దగ్గరికి వచ్చిందో లేదో తెలియదు. టూ ఇయర్స్ బ్యాక్లో మార్కెట్లో గోవులు ఉన్నాయి నంద్యాలలో. ఇతనే అబ్బాయి. నాకు మ్యారేజ్ అయింది, ఒక కొడుకున్నాడు. అందరం మేము మళ్ళీ ఇక్కడ అన్నత వాళ్ళకి ఈ పిల్లలకి మ్యారేజ్ అయింది, అంతే ఇంకా ఎవరికి మ్యారేజ్ కాలేదు, అందరి ఇదే.
అందరూ ఇప్పుడు
నేను చెప్పేదేమంటే నాన్న, మీరు చేయండి, కానీ చాలా బుద్ధితో చేయండి నాన్న. బుద్ధి బలం చాలా ముఖ్యమైనది. మీరు ఇప్పటిదాకా నేను మౌనంలో ఉన్నా, మీరు దాదాపు రెండు గంటల నుంచి నా మౌనాన్ని అలా భరించారు. నేను సైగలు చేస్తున్నాను, ఏవో అంటున్నాను. ఇప్పుడు కూడా మౌనం వదిలి ఉండను. ఇంకా నాకు జపం ఉంది, ఆదిత్య హృదయం ఉంది, ఎట్లా పూజ అంతా అవగొట్టుకున్నాను అనుకోను. అయితే మనం వ్యక్తిగతంగా దృఢంగా ఉంటే, వ్యక్తిగతంగా దృఢంగా ఉంటే ఏదైనా ఒక ఇబ్బందినో కష్టాన్నో తట్టుకోగలుగుతాం. లేదా ఒక చిన్న మాటకో, చిన్న సంఘటనకో, చిన్న అపజయానికో మరణిస్తాం. కనుక మీరు లోపల దృఢంగా ఉండండి, బయట కూడా దృఢంగా ఉండండి, ఫిజికల్ అండ్ మెంటల్. అలాగే ఎర్నింగ్ వేస్
లేదా ఆల్రెడీ అందరు మెంటల్గా దృఢంగా ఉన్నారు, ఫిజికల్గా ఒక్కటి కొంచెం తక్కువ ఉన్నారు తప్పితే
అది కూడా ఉండాలి, కుర్రోళ్ళు కదా. ఇప్పుడు నేను మెట్లు ఎక్కాను నిన్న అక్కడ మన బిగ్సీ దగ్గర ఇస్కాన్కి వెళ్ళినప్పుడు ఎలా ఎక్కాను అన్నీ రెండు రెండు మెట్లు ఎక్కాను, అన్నీ రెండు రెండు మెట్లు. అంటే ఆ దృఢత్వం ఎలా వచ్చింది? లోపల ఏం లేదే, రెండు అరటిపళ్ళు తప్ప నా దగ్గర. అతే రెండు అరటిపళ్ళు తిని వెళ్ళిపోయాను. మీరు ఫిజికల్ కూడా స్ట్రాంగ్ ఉండాలి, మెంటల్ స్ట్రాంగ్ ఉండాలి, అలాగే ఫైనాన్షియల్ కూడా. ఎర్నింగ్ వేస్ ఎన్ని ఉన్నాయో అలాగే చూడండి. ఇప్పుడు చాలా పథకాలు ఉన్నాయి, మన వాళ్ళకి వాడుకోవడం రాదు. వాళ్ళు వాడుకుని ఓటు కూడా వేయనటువంటి జాతి వాళ్ళు వాడుకుంటున్నారు. ఇల్లు ఏడ నుంచి వచ్చింది అడిగితే మహారాష్ట్రలో అక్కడి నుంచే వచ్చింది, మా ఆవిడకి ముద్రా లోన్ వచ్చింది, ఓటు మాత్రం వెయ్య. స్పష్టంగా ఉన్నారు. వాడుకుని కూడా వాళ్ళు వాళ్ళు వెయ్యను అనేటువంటి దృఢత్వం కలిగి ఉన్నారు. మనకు వాడుకోవడం తెలియదు, వేయడం తెలియదు, ధర్మానికి ఏం చేయడం తెలియకపోతే ఎట్లా? అందుకని మీరు బుద్ధితో నేను ఏం చేయగలను, ఎలా బలంగా ఉండగలను, ఆరు రకాలు ఏడు రకాలు బలం ఉంటేనే మనం ఉండగలం. మీకు ఆల్రెడీ చెప్పాను, చెప్పండి. ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, శారీరక, మానసిక,
ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, శారీరక, మానసిక,
రాజకీయ, జన ఇన్ని బలాలు ఉంటే మనం ఉంటాం నాన్న.
రాజకీయ, జన.
మన నిర్లక్ష్యం వాళ్ళకి వరం, మన ఈగోలు వాళ్ళకి వరం. అందుకని ఇప్పుడు ఎప్పుడో ఒక ఉత్పాతం వాళ్ళకి ఒక ఒక ఎందుకంటే అవి ఉన్మాద మతాలు కాబట్టి వాళ్ళకి ఉచ్చ నీచాలు ఉండవు కాబట్టి, నీతి నియమాలు ఏమి ఉండవు కాబట్టి, ప్రేమ అభిమానం కరుణ దయ ఉండవు కాబట్టి, అవి ఎడారిలో పుట్టినటువంటి వాటర్లెస్ మ్యాటర్లెస్ కాబట్టి వాళ్ళకి వాడు మా మతం కాదు కాబట్టి నశించాలనేటువంటి పిశాచి బుద్ధి కాబట్టి, నువ్వు అబ్బాయి నిన్నదాకా భయ అన్నాను కదా ఏం కాదు అట్లా ఏం ఉండదు. పాకిస్తాను ఏర్పడినప్పుడు పుట్టినా కొడుకు అంత టైంలో పుట్టించినప్పుడు వాళ్ళ పక్కింటోడే వాళ్ళ పక్కింటోడే కాశ్మీర్ కూడా అంతే.
కాశ్మీర్ కాశ్మీర్ ఫైల్స్ యూనివర్స్ కాశ్మీర్ ఫైల్స్
ఎక్కడైనా అది అది యూనివర్సల్ నాన్న. ఎక్కడైనా పాము ఎక్కడ పాలు పోసినా విషం ఇస్తుంది తప్ప అదేమి ఇవ్వదు, జ్యూస్ ఇవ్వదు కదా నీకు.
అంతే కదా
కాబట్టి మనం ఆ ఇన్ని రకాల బలాలు ఉండకపోతే, వాడికి ఐదుగురు ఆడపిల్లలు పాకిస్తాన్లో హిందువుకి, వాడు మేడ పైన ఉన్నాడు, వాడి దగ్గర తుపాకు ఉంది, కింద వీడు వచ్చాడు, ఈ పిశాచం వచ్చి కత్తితో ఏయ్ నువ్వు కిందకి రా లేకపోతే నేను పైకి వస్తా అన్నాడు. తుపాకు ఉంది.
కాల్చేయాలి.
జులై సినిమాలోనో ఎందులోనో కదా, ఎరా నీకు దాన్ని ఏమంటే షూటింగ్ వచ్చా అన్నారు. ఇందులో ఏముంది సార్ షూటింగు, ఎదురుగా తలకాయ ఉంది, చేతిలో పిస్టల్ ఉంది, ట్రిగ్గర్ ఉంది, దానికి పెద్ద నేర్చుకోవాలా అంటాడు. అయినా చిన్నపిల్లల్ని చంపేస్తా అన్నోడితో డిస్కషన్ ఏంటి సార్, తొక్క కమోడ్లో యాసిడ్ కొట్టాలి, సెంటు కొట్టకూడదు అని చెప్తాడు కదా.
కాల్చి పడేయాలి.
అలా మనకి ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలియకపోతే మళ్ళీ అదే దృశ్యం రిపీట్ అవుతుంది. అలాగే మనం జాగ్రత్తగా ఉండవలసిన వాళ్ళలో సెక్యులర్ కుక్కలు. వాడు పేరుకే బొట్టు పెడతాడు, పేరుకే చేతికి తాడు ఉంటుంది, వాడు చాలా ఈజీగా అమ్ముడుపోతాడు. దానికి కొన్ని రుజువులు ఏంటంటే కడపలో రాయచోట్లో శెట్టిగాళ్ళు దండిగా ఉండే వీధులు లేకుండా పోయారు. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి పెళ్ళైపోయింది, వాళ్ళ అబ్బాయి ఇంకో అలా ఓన్లీ శెట్టిగారు కాదు చాలామంది ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడికి అమ్మేసి వెళ్ళిపోయారు. ఆ ఇంట్లో రోజు వాసవిమాత పూజ జరిగేది, శివుడికి అభిషేకం జరిగేది, దీపారాధన జరిగేది. అందరూ అరవై లక్షలు ఇస్తా అంటే వాడు ఎనభై తొంభై ఇస్తా అంటాడు, పైసలు ఎక్కువ వస్తున్నాయి. అలా అమ్మేసుకుని వాళ్ళు వెళ్ళిపోతే ఆ ఇంట్లో ఇప్పుడు పూజ ఉండదు, రక్తపాతం ఉంటుంది. కాబట్టి హిందువులు విశాల బుద్ధి కలిగి సాటి హిందువుని, మొన్న ఒక డ్రైవరు క్యాబ్లో బాగుందే కారు చాలా శుభ్రంగా ఉంది అంటే, సార్ ఇది నా ఫ్రెండ్ కొనిచ్చాడు సార్ అని. మీ ఫ్రెండ్కి అసలు అన్నాను. అంటే డబ్బులు మళ్ళీ ఇవ్వాలి సార్, కానీ నేను కొంచెం కొంచెం ఇస్తున్నాను, నా స్థితి బాగోలేదని అతను కొనిచ్చాడు సార్ అన్నాడు. చాలా సంతోషం. అతను ఏమన్నా అంటే, గురూజీ మీరు చాలా విషయాలు చెప్తున్నారు, నేను చూస్తున్నాను, కానీ మన వాళ్ళు మన వాళ్ళకి హెల్ప్ చేయమని చెప్పండి అన్నాడు. మనకేమో అదేదో సాత్విక్ అని ఒక అతను వీడియోలు చేస్తాడు, ఒరే ఈ కాఫీ ఎక్కడి నుంచి తెచ్చావు? మన కులపోడే. మన కులపోడేనా అంటాడు కదా.
హ్మ్. అంట.
ఆ పిచ్చి ఎక్కువ ఉంది స్వామి.
అది ఎక్కడ కెనడాలో ఉంది, అమెరికాలో ఉంది. ఇంత దిగజారిపోయి నువ్వు ఏం చదివితే ఉపకారం ఉందన్న గుర్తుపెట్టుకోండి. బంగ్లాదేశ్లో ఈరోజు కూడా హిందువులు చంపుతున్నారు. ఇస్కాన్ అన్నం పెట్టింది వాళ్ళకి, ఆ పందులు.
ఇస్తాను.
ఆ ఇస్కాన్ ఇప్పుడు హరే రామ హరే కృష్ణ అంటుంది, జై శ్రీరామ్ అంటుంది, కాబట్టి టెర్రరిస్టులు అంటున్నారు. కాబట్టి తినేటప్పుడు కొనేటప్పుడు మీరు దేకాలి. ఏ భాషలో దేకాలి? హిందీలో దేకాలి, లేకపోతే తెలుగులో దేకుతారు. అందుకని మీకు ఒక్కటే ఉండాలి మైండ్లో, ఎదగడం ఎదగడం ఎదగడం, అదొక కాన్సెప్ట్ ఉండాలి. రెండోది నేనేం చేయగలను, నేనేం చేయగలను, ఇది మీరు దృష్టిలో పెట్టుకోకపోతే ఈ సృష్టిలో హిందూ ధర్మం, హిందువులు తొందరగా నశిస్తారు. ఎందుకంటే పిశాచానికి నియమాలు ఏమి ఉండవు. మీకు ఒక్క మొక్క చెప్పినే వెళ్తాను. వార్ రూల్స్ అంటే యుద్ధ నియమాలు ఏమిటంటే, సూర్యుడు వచ్చాక యుద్ధం మొదలు పెట్టాలి, సూర్యుడు వెళ్ళిపోయే టైంకి ముగించాలి. మన వాళ్ళకి అలవాటు కదా, భారతం అట్లే జరిగింది. ఆ లెక్కలో మన వాళ్ళు రాత్రి సాయంత్రం అయిందని ఇంకా క్లోజ్ చేసేవారు.
ఆపేస్తారు.
క్లోజ్ చేసేసి యుద్ధం ముగిసిందని చెప్పి గుడారాలకు వెళ్ళిపోయి తినేసి పడుకుంటే ఈ పందులకి నియమాలు ఏం లేవు కదా, స్నానం లేని జ్ఞానం లేని దరిద్రపు జాతి కదా. వాళ్ళు రాత్రి పడుకున్నాను పడుకున్నట్టు వచ్చేవారు. నియమంతో సంబంధం. ఇప్పుడు బుస్సి అనేవాడు ఉన్నాడు, వాడు ఈ ఇంగ్లాండ్ వాళ్ళతో మమేకమై వాళ్ళతో టైఅప్ అయి పల్నాటి బొబ్బిలి బొబ్బిలి పల్నాటి కదా బొబ్బిలి బొబ్బిలి వంశాన్ని నాశనం చేశాడు. ఆ చేసినప్పుడు విజయరామరాజు అనే మన లుచ్చాగాడు, వాడు వాళ్ళ జాతి వాడు, వాళ్ళ కులం వాడే, కేవలం ఈగో ఈగోతో ఆ దరిద్రుడు వాళ్ళతో టైఅప్ అయిపోయి వాడు గెలవలేదని వాళ్ళకి పట్టించేస్తే ఈ బుస్సి అనేవాడిని తాండ్రపాపారాయుడు గుండెల మీద కూర్చుని నిద్ర లేపి వాడికో కత్తిచ్చి, విజయరామరాజు కూడా నిద్ర లేపి వాడికో కత్తిచ్చి యుద్ధం చేసి అప్పుడు చంపాడు. నా వాళ్ళని అన్యాయంగా చంపారు కాబట్టి వాడిని అన్యాయంగా చంపుతాను లేదు, యుద్ధం చేసే చంపాడు. తర్వాత తను ఆత్మార్పణ చేసుకున్నాడు. అలా ఎన్నో వంశాలు, ఎన్నో కుటుంబాలు, ఎన్నో ఎన్నో వేల లక్షల మంది మరణించారు. వాళ్ళ మరణం దేనికంటే మనమంతా సుఖించాలి, మనమంతా ఆత్మసాక్షాత్కారం పొందాలని. అందుకని మీరంతా జ్ఞానబలం ఎలా పెంచుకోవాలి, ధనబలం ఎలా పెంచుకోవాలి, ఆధ్యాత్మిక బలం ఎలా పెంచుకోవాలి. ఇప్పుడు నేను కారెక్కి వెంటనే ఈ కబుర్లు ఏం చెప్పను, జపం చేస్తాను, ఆదిత్య హృదయం చదువుకుంటాను.
దేవుడు కనబడినప్పుడల్లా మొక్కుతాను. ఆ ప్రణామం చేయడం వలన మనలో శక్తి పెరుగుతుంది. నామం చేయడం వలన మీ మెల్ల మాలుంది, మీకేం గుర్తు రావాలి? బృందావనం గుర్తు రావాలి. మీరు పదే పదే అహోబిలాన్ని, నరసింహస్వామిని, పదే పదే తిరుమలని వెంకటేశ్వర స్వామిని, పదే పదే మల్లన్ని, మహానందేశ్వర స్వామిని, బృందావనాన్ని, రాముల వారిని అలా తలుచుకుంటూ ఉంటే ఏమవుతుంది? బలం పెరుగుతుంది, లోపల బలం. ఓ మన వెనక. అందుకే చూడండి, హనుమంతుడిది ఓ మంత్రం ఉంది, చెప్పండి. బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వ, మరోగత, ఆజాడ్యం, వక్పటుత్వం చ హనుమాత్ స్మరణాత్ భవేత్.
బుద్ధిబలం, యశోధైర్యం, నిర్భయత్వ, మరోగత, ఆజాడ్యం, భక్తపటుత్వం చ స్మరణాత్ భవేత్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతకి నాన్న, మీరు ఎదుగుతూ ఉన్నారనుకో, ఒక గ్రూప్గా, ఒక ఒక యూనిట్గా మీరు ఎదుగుతూ మీలాంటి యువకులందరూ ఒక బ్రాండెడ్గా ఉన్నారనుకోండి, ఏ కార్యక్రమం జరిగినా ఏ కవరు పెట్టలే అనాలి.
జై.
ఈరోజు శ్రీకాంత్ అన్న అది చేశారు, స్వామీజీ వస్తున్నాడు, మీరు వస్తారని అడిగారు మమ్మల్ని. మేము ఆలోచించుకొని చెప్తామని మా డిస్కషన్ చేసుకున్నాం. మేము మాట ఇచ్చాం. మాట ఇచ్చాక ఇంకా ఎంత దూరమైనా వెళ్దాం. మాకు చెప్పింది ఎప్పుడు పొద్దున పదికి అయిపోతుందని చెప్పారు. మాకు మాట ఇచ్చారు, మేము మాట ఇచ్చాము. ఏదైనా మాట ఇస్తే ఎంత దూరమైనా కానీ వెళ్ళాల్సిందే. అది మా కమిట్మెంట్ ఆ విధంగా ఉంటుంది స్వామి.
అలాగే ఉందిగా, ఎంత బాగా చేశారు మీరు, అద్భుతంగా చేశారు, చాలా పరమాద్భుతంగా చేశారు నాన్న. మీరు ఇంకా ఇంకా ఎన్నో చేయాలి. మీరు వ్యక్తిగతంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, కొన్ని నియమాలు కలిగి ఉండాలి. రోజు పొద్దున్న లేవడం, స్నానం అయ్యాక బొట్టు పెట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే మంత్రం చేయడం, సూర్యుడికి నమస్కారం చేయడం, గుడికి కుదిరినప్పుడు అలా వెళ్ళి ప్రణామం చేయడం, అలా బుక్స్ చదవడం, జ్ఞానం పెంచుకోవడం. బా మనం కేవలం నేను ఒకసారి ఎక్కడది పాత బస్తీకి వెళ్ళినప్పుడు మన వాళ్ళు ఏదో నినాదాలు ధరిస్తున్నారు. నేను చెప్పాను గర్వసే కహో my Hindu అంటే సరిపోయిందా? అంటే సరిపోయిందా? నువ్వు హిందువునని గర్వించు అని అరిస్తే సరిపోయిందా? You should behave, no you should behave కదా. కాబట్టి మనం దృఢత్వం కలిగి ఉండాలి. దృఢత్వం లేనప్పుడు హిందుత్వం నిలబడదు. ఆ జంతు జాతి, ఆ రాక్షస జాతి, ఆ పిశాచ జాతి వాళ్ళు వాళ్ళ యొక్క పుస్తక మస్తకంలోకి ఎక్కి చిన్న ప్రాణం పెద్ద ప్రాణం లేకుండా నశింపజేస్తున్నారు. మనం కాపాడాలనుకుంటున్నాం లోకాన్ని, సర్వేజన కాబట్టి ఈ భూమి మీద హిందుత్వం ఉంటే మానవత్వం ఉంటుంది.
సుఖినో భవంతు.
ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి నానా. అందుకని నిలబెట్టాల్సిన బాధ్యత మంది, ప్రపంచాన్ని కాపాడవలసిన బాధ్యత మంది నానా. Please be cheerful, joyful, be strong. Bharat మాతకి నానా.
జై.
మరొకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ.
ఆడంత పొడుగుంటాడు వాడు, ఏడు ఏడు అడుగులు పైన. శివాజీ ఏమో ఫైవ్ ప్లస్సే. కానీ ఎట్లా అంత పొడుగ్గా ఉండే అఫ్జల్ ఖాన్ని శివాజీ ఎట్లా చంపాడు?
తెలివి.
బుద్ధి. ఇప్పటికీ అది లండన్ మ్యూజియంలో తెప్పిస్తున్నారు. దాని వ్యాఘ వ్యాఘ్రకి ఏదో అంటారు. చేతికి పులిగోళ్ళు ఇలా తొడుక్కుంటాడు, ఒక ఒక పంజాలా ఉంటుంది, దాన్ని ఎలా తొడుక్కున్నాడు, బట్టలు వేసుకున్నాడు, వాడు కౌగిలించుకున్నాడు. లోపల ఈ నాన్న వినాలి, లోపల కవచం వేసుకున్నాడు, ఐరన్ వెనక ముందు కవచం వేసుకున్నాడు. వాడు కత్తితో శివాజీని పొడిచాడు వెనకాల నుంచి. వాళ్ళకి వెన్నుపోటు, ఆక్రమించడం, దోచేయడం ఇవన్నీ వాళ్ళ పుట్టుకతో వచ్చినాయి కదా. అలా పొడిచాడు, టంగ్ సౌండ్ వచ్చింది. ఎందుకని చొక్క లోపల అది ఉంది. ఈ లోపలనే నేను ఎప్పుడు విన్నాను తెలుసా, అది తొంభైలో విన్నాను. ఇప్పటికి ఎన్నేళ్ళు, ముప్పై నాలుగేళ్ల క్రితం విన్నానయ్యా, పద్నాలుగేళ్ల వయసులో ముప్పై ఐదేళ్ల క్రితం విన్నాను. ఆ చేతిని వాడు పొడిచి ఆశ్చర్యపోయే లోపల శివాజీ తన యొక్క ఈ పులిగోళ్లు కలిగినటువంటి చేతిని వాడి కడుపులో దించాడు. దించి మనం పప్పు కలబెట్టినట్టు ఇలా కలబెట్టాడు. వాడు లొంగలు చుట్టుపోయాడు. మళ్ళీ ఇలా తిప్పాడు, ఇలా తిప్పాడు, అంతే వాడు నేల రాలిపోయాడు. వాడు రాలిపోగానే వాళ్ళంతా అటాక్ చేయడానికి వచ్చారు. కానీ మరి శివాజీ ధీరుడు కదా, వీరుడు కదా, సూర్యుడు కదా, జీజాబాయి యొక్క తత్వంతో పెరిగినవాడు కదా, తప్పించుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఈ దరిద్రుడు ఎవడైతే ఈ అఫ్జల్ ఖాన్ అనేవాడు ఉన్నాడో వీడు వీడికి అరవై మంది పిల్లలు. వీడు ఏం చేశాడు, వెళ్తే మళ్ళీ వెనక్కి వస్తానో రానో అని వాళ్ళందరినీ కొండ మీద తోసేసి, కర్ణాటకలో ఎక్కడో ఉంది వాడి సమాధి, వీళ్ళందరినీ తోసేసి వాళ్ళంతా చచ్చిపోయాక వాళ్ళందరికీ సమాధులు కట్టి అప్పుడు యుద్ధానికి వెళ్ళాడు.
అంత పిరికినా కొడుకు.
పిరికి కాదు, మురికి కూడా కదా. వాడు చచ్చిపోయాక వాళ్ళని ఇంకెవరూ అనుభవించకూడదు, అందుకని చంపేసి. <laughs> మరి మన రాణులు పద్మావతి ఇటువంటి రాణులు జౌహార్ చేశారు. ఎందుకంటే ఈ పందులు వచ్చినప్పుడు వాళ్ళ చేతుల్లో మానం పోకుండా ఉండడానికి వాళ్ళే బావిలో దూకి చనిపోయారు. వీడు చంపేయడానికి వాళ్ళు చచ్చిపోవడం తేడా లేదు. కాబట్టి మానవ జాతి బాగుండాలంటే, మానవత్వం నిలబడాలంటే హిందుత్వం మాత్రమే ఉండాలి. ఎందుకంటే హిందువులు మాత్రమే సర్వే జన హిందువులు మాత్రమే ప్రపంచంలో కొత్త దేశాలు పుట్టించలేదు, హిందువులు మాత్రమే పాత బస్తీలు పుట్టించలేదు, హిందువులు మాత్రమే ఇతరుల నుంచి దోచుకోవాలనేటువంటి కోరిక లేని వాళ్ళు. ఏ సెక్యులర్ కుక్కైనా మొరగండి, కానీ నెంబర్ ఇవ్వండిరా. ఏ పోనీ నా నెంబర్ ఇస్తాను మాట్లాడరా. మాకే పుట్టిన సెక్యులర్ కుక్కలరా. సెక్యులరిజం అనేది ఉందంటే అది హిందువులు ఉంటేనే ఉంటుంది. క్రైస్తవం, ఇస్లాము సెక్యులరిజాన్ని యాక్సెప్ట్ చెయ్యవు. ఓన్లీ పిచ్చనాసన్స్ మాత్రమే సెక్యులరిజం వాళ్ళ దగ్గర కూడా ఉంటుందని అదేదో అంటారే, ఏంటి సామెత, అక్కడెక్కడో చుక్క అదే చంద్రుల్లో కుందేలు వెతకడం, ఎండమావిలో నీళ్లు వెతకడం, వాళ్ళ దగ్గర సెక్యులరిజం వెతకడం ఒకటే. భారత్ మాతకి. మీ అందరికీ బై. అమ్మ హరే కృష్ణ తల్లి, మరొక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతకి జై. అమ్మ జపం చేసుకో నాన్న. హరే కృష్ణ నాన్న, thank you. వాడు వాడు ఏం పేరప్పా నీ పేరు
శ్రీనివాసం సార్, శ్రీనివాసం.
చెప్పు. గోవిందా గోవింద్. చలో రెడీ పో. హరే కృష్ణ. అది వీళ్ళ దగ్గర రాగి మాల్ట్ ఉంటుందా?
ఉండదు.
ఉంటుంది స్వామి, ఉంటుంది.
ఇక్కడ పెట్టు కాదు, ఆపు. షాప్ తీసారా వీళ్ళు?
తీసాను.
చూడు రాగి మాల్ట్ ఉంటే తీసుకురా.
కాఫీ.
రెడ్డి నీకు ఏమైనా కావాలితే తీసుకో, పో తెచ్చుకో.
మూసే.